శ్రీ సేట్ పేరాజీ లంబాజీ పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం 1970, 71, 72, గొల్లప్రోలు. గొల్లప్రోలు చూడండి ఫిబ్రవరి 8, గొల్లప్రోలు చూడండి ఫిబ్రవరి 8, మల్లె వంటి మనసు తోడ మాధుర్యం పెన్నిధి, శక్తి నిధుల హై స్కూలు శారదాంబ సన్నిధి, భక్తి నిధుల భావాలు భారతీయ వారధి. గొల్లప్రోలు చూడండి ఫిబ్రవరి 8, మల్లె వంటి మనసు తోడ మాధుర్యం పెన్నిధి. గొల్లప్రోలు చూడండి ఫిబ్రవరి 8. మహామహా ఉపాధ్యాయ బృందాలను తలచుకొని, అందించిన ఆశీస్సులు అమరముగా కొలుచుకొని, ఊరువాడ పెద్దలను హుందాగా కలుసుకొని, దారేమిటో తెన్నేమిటో, దారేమిటో తెన్నేమిటో ధర్మముగా తెలుసుకొని, సరీతుల హరివిల్లుగా సహాయాలు చేసుకొని, అనుభవాల సరిగమలను అందరితో పంచుకొని, హృదయాలను గ్రహించి ఉత్తేజము నింపుకొని, పూర్ణ జీవనానందం ఈ పుడమి కొరకు అందిద్దాం. గొల్లప్రోలు చూడండి ఫిబ్రవరి 8, మల్లె వంటి మనసు తోడ మాధుర్యం పెన్నిధి. అర్పిద్దాం ప్రణామాలు అమ్మలాంటి ఈ బడికి, మరపురాని మరచిపోని మహాతల్లి ఈ గుడికి, రక్షించిన ఈ నేలకు ప్రక్కన ఆ జలధారకి, రక్షించిన ఈ నేలకు ప్రక్కన ఆ జలధారకి, జ్ఞానభిక్ష అగ్నికి ప్రాణశక్తి వాయువుకి, అణువు అణువు అన్నింటికి సాక్ష్యం ఆ ఆకాశానికి, కట్టుపుట్ట చెట్టు చేమ పచ్చదనం వెచ్చదనం పరిసరాలు అన్నింటికీ. గొల్లప్రోలు చూడండి ఫిబ్రవరి 8, మల్లె వంటి మనసు తోడ మాధుర్యం పెన్నిధి. గొల్లప్రోలు చూడండి ఫిబ్రవరి 8. రచన వయ్యారపు మల్లేశ్వరరావు, చందుర్తి. 9849051662.